సృష్టికి మూలం అమ్మ. మనుషులు, పశువులు, పక్షులు వేటిలోనైనా అమ్మ చూపే ప్రేమ అనన్యమైంది. అమ్మ చూపే ప్రేమ వెలకట్టలేనిది. మే పన్నెండున ప్రపంచ మాతృ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. అంతులేని ప్రేమ, అనురాగాలకు, ఆప్యాయతకు మారుపేరు అమ్మ. త్యాగానికి చిరునామా అమ్మ. అందుకే తల్లిని కనిపించే దైవమని అంటారు. నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరించి జన్మనివ్వడం ఒక ఎత్తైతే, కాయ కష్టం చేసి తను తిన్నా తినకున్నా పిల్లల కడుపు నింపడమే తన బాధ్యత అన్నట్లుగా ప్రవర్తిస్తుంది తల్లి. తన ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా పిల్లల ఆకలి దప్పులు తీర్చడానికి నిరంతరం శ్రమిస్తుంది అమ్మ. అందుకే అమ్మను త్యాగశీలి అని అంటారు. ఎంతో మంది తల్లులు తమ పిల్లల బాగోగుల కోసం వారి కష్టాలు పడవద్దనే ఉద్దేశంతో అష్ట కష్టాలు పడి పిల్లల్ని పెంచి పెద్ద చేసి వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి ఎంతగానో శ్రమిస్తుంటారు. ఈ క్రమంలో తమ ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా పిల్లల భారాన్ని మొత్తం తనపైనే వేసుకుంటుంది తల్లి. తల్లి ప్రేమకు, త్యాగానికి గుర్తుగా ప్రతి సంవత్సరం మే రెండవ ఆదివారం ప్రపంచ మాతృ దినోత్సవాన్ని జరుపుకుంటారు. గ్రీస్లో రియా అనే ఒక దేవతను మదర్ ఆఫ్ the గాడ్స్గా భావించి ప్రతి ఏడాదికి ఒకసారి ఆ దేవతకు నివాళులు అర్పించేవారు. అయితే పదిహేడవ శతాబ్దంలో ఇంగ్లాండ్లో తల్లులను గౌరవించాలనే ఉద్దేశంతో మదర్స్ డే పేరిట ఉత్సవాలని ఘనంగా నిర్వహించేవారు. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో జూలియా వర్డ్ హువే అనే ఒక మహిళ ప్రపంచ శాంతి కోసం తొలిసారిగా అమెరికాలో మాతృదినోత్సవాన్ని జరిపించారు. పంతొమ్మిది వందల పదకొండు నాటికే అమెరికాలో మాతృదినోత్సవాన్ని నిర్వహించేవారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో దీనిని అధికారికంగా నిర్వహించాలని అప్పటి అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ నిర్ణయించడంతో అప్పటి నుండి మే రెండో ఆదివారం నాడు మదర్స్ డేని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. కాలక్రమేణా ఇది ప్రపంచమంతా వ్యాపించింది. నాటి నుండి ప్రతి ఏడాది మే రెండవ ఆదివారాన్ని ప్రపంచ మాతృదినోత్సవంగా జరుపుకుంటున్నారు. అయితే అమ్మ లేనిదే సృష్టి లేదు, అమ్మ ప్రేమకు హద్దే లేదు. అలాంటిది అమ్మకు ఏదో ఒక రోజు మాత్రమే కేటాయించడం ఏంటి అని ప్రశ్నించేవారు లేకపోలేదు. కానీ ఒక రోజును ప్రపంచవ్యాప్తంగా అమ్మ పేరిట వేడుక నిర్వహించడం మాత్రం అందరూ అమ్మకి ఇచ్చే గౌరవంగానే చూడాలి. అమ్మ ప్రేమను వర్ణిస్తూ ఎంతోమంది కవులు, రచయితలు జాలువార్చిన అక్షరాలు అక్షర ప్రపంచంలో సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉంటాయి. ఒక సినీ కవి చెప్పినట్లు అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే.
అమ్మలందరికీ, అలాగే అమ్మతనాన్ని మనసులో నింపుకున్న ప్రతి ఒక్కరికి, అమ్మతనం అంటే దయ, కరుణ, ప్రేమ, లాలన, ఇవ్వటం, పుచ్చుకోవటం, పంచుకోవటం, త్యాగం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను నీకున్నాను అని చెప్పి భరోసా ఇవ్వగలిగే ఆ తత్వం, ఇవన్నీ ఉన్న ప్రతి వాళ్ళు అమ్మతనంతో నిండి ఉన్నవాళ్లే. అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. సనాతన హిందూ ధర్మంలో మాతృమూర్తికి ఎప్పుడు కూడా ప్రథమ స్థానమే.
ఆది అంతులైన ఆ భగవంతుడు కూడా తల్లి ప్రేమ పొందటానికేనేమో మానవ రూపంలో కృష్ణుడిలాగా రాముడిలాగా అవతారం ఎత్తున్నాడేమో. అమ్మ అనేది సృష్టిలో అతి తీయనైన పదం. ఏమిచ్చి మనం ఆ తల్లి రుణం తీర్చుకోగలం? నవమాసాలు మన కడుపులో మోసి తన ప్రాణాన్నే పణంగా పెట్టి మనను తన శ్రమతోటి తనకు సేవలు చేస్తూ ఎంతో సహనంగా మనకి పెంచి పోషించి మనం ఎక్కడ మన ఏ అడుగు తప్పటడుగవుతుందో అంటూ మనకి నిత్యం మనకి కాపలా కాస్తూ ముళ్ళున్న దగ్గర తన అరచేతుల్నే అడ్డంగా పెట్టి మనకు కాపాడుతూ వచ్చిన ఆ తల్లి రుణం మనం ఎన్ని మాటలతో కానీ చేతలతో కానీ మనం తీర్చుకోలేని రుణం. కానీ మనం ఏం చేస్తుంటాం? అమ్మే కదా అని అడుగడుక్కి నిర్లక్ష్యం, చెప్పిన మాట వినకుండా విసుక్కుంటూ ఉంటాం. పెళ్ళైన తర్వాత మనకు ఒక ఇల్లు ఏర్పడిన తర్వాత మనం గొప్పవాళ్ళం అయిపోయాం, పెద్దవాళ్ళం అయిపోయాం అనుకుంటూ అసలు అమ్మ మాట ఎందుకు వినాలి అని చెప్పి అసలు అమ్మకి ఎలా ఉన్నావు అని ఫోన్ చేసి పలకరించినా కూడా మనం మర్చిపోతూ ఉంటాం. అమ్మకు ఒంట్లో బాగాలేక ఒక రెండు రోజులు వచ్చి మా దగ్గర ఉండిపోండిరా అని అడిగితే కనుక ఏవో ఒక కుంటి సాకులు చెప్పి తప్పించుకుందామని చూస్తుంటాం. పిల్లలకి సెలవులు లేవు, ఆఫీసులో మాకు లీవ్ ఇవ్వరు, లేదా హోటల్ భోజనం మాకు పడదు, సెలవుల్లో వస్తాంలే అని చెప్తూ ఆశ చూపిస్తూ ఉంటాం. ఆ సెలవులు రాగానే ఏ హాలిడే స్పాట్కో జంపు. కానీ గుండెలు పగిలేంత ప్రేమతో ఆ అమ్మ మన కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంది అన్నది మన సోయలోకి రాదు. అమ్మ శ్రమనేను సుఖాన్ని మనం దోచుకుంటూ పెరిగాము. అలాగే ఇప్పటికీ కూడా ఆమెకు అందాల్సిన చిన్న చిన్న ఆనందాలని సుఖాన్ని ఇంకా దోచుకోవాలని మనం చూస్తూనే ఉంటాం. చేతగాని పరిస్థితుల్లో అమ్మ మన చేత చేరినప్పుడు, మన చెంత చేరినప్పుడు విసుక్కుంటూ ఉంటాం, కసురుకుంటూ ఉంటాం, చేయలేకపోతున్నాం అంటూ ఉంటాం. ఇల్లు చిన్నగా ఉందని, పిల్లలకి చదువులు కుదరటం లేదని, ఉద్యోగరీత్యా మనకు కుదరట్లేదని చెప్పేసి ఎంతో నిష్కర్షగా మాట్లాడి అమ్మలని వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తూ ఉన్నాము. కానీ ఆ చనిపోతే మటుకు మన హోదా చూపించుకోవటానికి బహు గొప్పగా కర్మకాండలు నిర్వహించి వందల మందికి భోజనాలు పెడుతూ ఉంటాం. ఇది నిజం కాదా? ఇది నేడు మనం రోజు చూడటం లేదా? పిల్లలు విదేశాల్లో ఉండి ఒంటరిగా ఉంటున్న తల్లిదండ్రుల సంఖ్య రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. చివరి దశలో మరణంతో మృత్యువుతో పోరాడుతున్న తల్లి కన్నబిడ్డల పక్కన లేకపోతే ఆమె పడే బాధ, ఆ దుఃఖం, ఆ తపన నిజంగా వర్ణనాతీతం. నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు తన కర్తవ్యాన్ని నిర్వహించలేనందుకు ఆ బిడ్డలకి వాళ్ళ మనస్సాక్షి తిరగబడతారు. శంకరాచార్యుల వారు తల్లి ఆర్యాంబ. తల్లికి ఇష్టం లేకుండా శంకరాచార్యుల వారు సన్యాసించారు. కానీ తల్లి ఒక్క కోరిక కోరింది, నేను చనిపోయేటప్పుడు నువ్వు నా పక్కన ఉండాలి అని చెప్పి. తల్లి చనిపోతుందని తెలిసినప్పుడు శంకరాచార్యుల వారు తల్లి వద్దకు చేరారు. ఆ తల్లికి కర్మకాండలు నిర్వహించారు. దుఃఖంతో కుమిలి కుమిలి విలపించాడు. అదే మాతృపంచకం. ఆ మాతృపంచకం విన్న ప్రతిసారి కూడా ఎంతో చలించిపోతూ ఉంటాం. అమ్మా, నువ్వు నా ముత్యానివిరా, నా రత్నానివిరా, నా కంటి వెలుగువురా, నువ్వు చిరంజీవిగా ఉండాలి అని నన్ను ప్రేమగా పిలిచిన నీ నోటిలో ఈనాడు నేను కేవలం ఇన్ని శుష్కమైన బియ్యపు గింజలు వేస్తున్నానమ్మా, నన్ను క్షమించు. పంటి బిగువున నా ప్రసవ సమయంలో కలిగే బాధను ఆపుకోలేక అమ్మా, అయ్యా, కృష్ణ, శివ, హర, గోవింద అనుకుంటూ భరించి నాకు జన్మనిచ్చిన ఆ తల్లికి నేను నమస్కరిస్తున్నాను. అమ్మా, సమయం మించిపోయి వచ్చాను. నీ మరణ సమయంలో కొంచెం నీళ్లు కూడా నేను నీ గొంతులో పోయలేకపోతున్నాను. ప్రాణం పోయే సమయంలో నీ చెవిలో తారక మంత్రాన్ని చదవలేకపోతున్నాను. నన్ను క్షమించు తల్లి, నా దయ ఉంచి సహనంతో దయ చూపించు అని చెప్తూ కుమిలి కుమిలి ఏడ్చాడు. ఇలాగే మనం కూడా తర్వాత బాధపడే కంటే ఇప్పటికైనా మేల్కొని అమ్మ అవసరాలను గమనించాలి, అమ్మతో మనం సమయం గడపాలి. కోడళ్ళందరికీ ఒక విన్నపం అండి, మనం మన అమ్మతోటి మనం ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఉంటాం, కానీ అత్తగారితో మిగిలిన జీవితం అంతా కూడా గడుపుతూ ఉంటాము. మీకు ఒక సలహా చెప్పనా, పంతానికి పోకుండా అత్తగారిని మనం ఒక అడుగు వెనక్కైనా వేసి అత్తమ్మని గెలిపించడం మంచిది. ఎందుకంటే అప్పుడు ఆవిడ ప్రేమను మనం పొందగలుగుతాము, అది మనకే మంచిది. ఎందుకంటే కష్ట సుఖాలు చెప్పుకునేందుకు ఒక నేస్తం, ఒక స్నేహితురాలు మనకు దొరుకుతుంది. మనం బయటికి వెళ్ళాల్సి వస్తే, మన ఆఫీస్ పని మీద వెళ్ళాల్సి వచ్చినప్పుడు మన పిల్లల్ని ఆప్యాయంగా అక్కున చేర్చుకునే ఒక ఆలంబన దొరుకుతుంది. అత్తమామలు మనం ఎప్పుడు బరువుగా భావించొద్దండి, అది మన బాధ్యత. ఎందుకంటే నేను ఒక అనుభవంతో చెప్తున్నాను, అసలు అత్తమామలు మన దగ్గర ఉండటం అనేది ఒక పెద్ద బ్లెస్సింగ్. మన బిడ్డలకి మనం ఒక తల్లిగా, ఒక టీచర్గా, ఒక డిసిప్లినరీగా వాళ్ళ వ్యక్తిత్వ వికాసానికి మనం ప్రథమ కారణమవుతున్నప్పుడు, అలాగే మనం కుటుంబం యొక్క విలువలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా నేర్పించాలి. ఎందుకంటే పిల్లలు మనను చూసి వాళ్ళు పెరుగుతూ ఉంటారు, మనం ఇవాళ ఎలా చేస్తే వాళ్ళు అలా చేస్తూ ఉంటారు కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి అమ్మ కూడా ఆ ఇంటికి మూలస్తంభం. ఆ అమ్మ కనుక మూలపడితే ఆ ఇల్లు అస్తవ్యస్తం అవుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా తన ఆరోగ్యం గురించి సరైన శ్రద్ధ తీసుకోవాలి. చక్కటి ఆహారం, సరిపడా విశ్రాంతి, అవసరమైనప్పుడు వైద్య సలహా తీసుకోవటం, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం అండి. మా దగ్గరికి వచ్చే మహిళల్లో చాలామంది మూడు నాలుగు హిమోగ్లోబిన్ పర్సెంట్ తోటి వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఇంట్లో చెప్పరు, దాంతో వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ ఆరోగ్యం చాలా పాడవుతుంటుంది. కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేసేదంటే, దయచేసి ఒక్కసారన్నా నెల సంవత్సరంలో మీరు వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకోండి, గైనిక్ ఎగ్జామినేషన్ చేయించుకోండి, బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేయించుకోండి, రక్త పరీక్షలు చేయించుకొని షుగర్ ఉందా, రక్తం తక్కువగా ఉందా, కాల్షియం లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇటువంటి పరి బీపీ చెక్ చేయించుకోండి, గుండెకి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నాయో చూపించండి. ఇదందరూ కూడా తప్పనిసరిగా ప్రతి మహిళ చేయవలసింది.
ప్యాప్స్మియర్ అన్నది కూడానండి, సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అది కూడా చేయించుకోవాలి. ముగింపుగా నేనేం చెప్తున్నానంటే, ఈ బిడ్డల్ని కనిపెంచే క్రమంలో తల్లి పడే శ్రమకు, ఆమె చేసిన సేవలకు, త్యాగానికి విలువ కట్టడం అన్నది అసలు ఆమె రుణం తీర్చుకోలేనిది, అది అసాధ్యం, అసంభవం, అది ఎవరి వల్ల కూడా కాదు. అటువంటి మాతృమూర్తులందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను.
మన భారతీయ సంస్కృతిలో స్త్రీకి ఎప్పటి నుంచో కూడా ప్రథమ పీఠనే ఉన్నది. ఎందుకు అంటే సీతారాములు అంటారు, పార్వతీ పరమేశ్వరులు అంటారు, శ్రీమతి అండ్ స్త్రీ అంటారు. కానీ స్త్రీ అండ్ శ్రీమతి అని అనరు. ఎందుకంటే మొదటి నుంచి అనాదిగా కూడా అమ్మకే ప్రధాన పాత్ర ఉంది. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే మగవాళ్ళు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద మనం డిపెండ్ కావాలనే ఒక ఉంది, వాళ్ళ అజమాయిషి మన మీద ఉంది అంతే. తర్వాత పిల్లల విషయానికి వస్తే తల్లే ప్రథమ గురువు పిల్లలకు. ఆటైనా పాటైనా తినడమైనా నడవడికైనా ఏదైనా తల్లి ద్వారానే నేర్చుకుంటారు. ఇక ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే వీళ్ళు లేడీస్ కూడా ఎంప్లాయీస్ కావడం వల్ల వీళ్ళు వీళ్ళ పని మీద వాళ్ళ పని మీద ఎవరి పనులల్లో వాళ్ళు వెళ్ళిపోతుంటే పిల్లలకు సంరక్షణ సరిగా లేకపోవడం వల్ల కూడా పిల్లలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఉన్న సమాజంలో కూడా ఇప్పుడున్న తల్లిదండ్రులైనా కూడా తల్లే కాకుండా తండ్రి కూడా అజమాయిషి చేయాలి. డ్రెస్సింగ్ విషయంలో కానీ, కొన్ని భారత భాగవతాలు రామాయణములు నేర్పడం వల్ల కానీ, అక్కడున్న ఉన్న మంచి నడవడి కానీ అవన్నీ మన పిల్లలకు నేర్పుతుంటే దాంతోపాటు వీళ్ళు కూడా మారి మంచి పౌరులు అవుతుంటారు.
జన్మనిచ్చిన ప్రతి మాతృమూర్తికి ముఖ్యంగా మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. స్వార్థం లేని మనసు అమ్మ, మోసం లేని మనసు అమ్మ, ప్రపంచానికే ఆదర్శం అమ్మ. అమ్మ లేని బ్రతికే నరకయాతన. ఆ లోటు నేను స్వయంగా అనుభవిస్తున్నాను కాబట్టి ప్రతి అమ్మను అందరూ అపురూపకంగా చూసుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. నా యొక్క జీవితంలో నా తల్లి అతి ముఖ్యమైన వ్యక్తిగా నేను భావిస్తున్నాను. ప్రపంచంలో తల్లి లోటు ఎవ్వరూ తీర్చలేరు. భగవంతుడు అన్ని చోట్లలో ఉండలేడు కాబట్టి ఆ భగవంతుడే మన మనందరికీ తల్లి తల్లులను సృష్టించాడు. కాబట్టి అమ్మా నాన్నల్ని గౌరవించండి, పూజించండి, సన్మానించండి. అమ్మగా, అక్కగా, చెల్లిగా, ఆలిగా, బిడ్డగా, ప్రతి ఇంట్లో ఇంటికి ఇల్లాలిగా అన్ని సమస్యలు తన భుజాలపై వేసుకొని ప్రతి సమస్యను పరిష్కరించుకుంటూ అన్ని బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తున్నటువంటి తల్లులందరికీ మరి ఒకసారి మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.